ఇస్తే బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత వెలిచాల బస్ స్టాండ్లో ఒక లైవ్ అయితే పెడుతున్నాం. దాదాపు నైన్ అవుతుంది. నైన్ అయితే జస్ట్ నైన్కే మన మన ఊరు బస్ స్టాండ్ మొత్తం నిర్మానుష్యంగా మారింది. అసలు జనం ఎవ్వరు లేరు. దాదాపు షాపులన్నీ క్లోజ్ అయిపోయినాయి. సడన్ సర్ప్రైజ్ అనుకో, ఇంత తొందరగా షాపులన్నీ క్లోజ్ అయ్యి బస్ స్టాండ్ మొత్తం నిర్మానుష్యంగా ఉండడం అయితే ఈ టైంకు జస్ట్ నైన్కే నిర్మానుష్యంగా ఉండడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత. దాదాపు టెన్ వరకు అయితే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే నిర్మానుష్యంగా ఉన్నాయి. కొన్ని వెహికల్స్ అయితే వెళ్ళే వెహికల్స్ వెళ్తున్నాయి. వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. మనం ఎటు చూసినా వెదర్ కూల్ వెదర్ ఉంది. మేబీ అసలు వర్షం పడక దాదాపు వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ వర్షం కోసం అయితే వెయిటింగ్ జనాలంతా. ప్రస్తుతానికైతే మనం చౌరస్తాను చూస్తున్నాం. ఫ్లవరింగ్ బాగుంది. ఇవి చూపించే ప్రయత్నిస్తుంది. దాదాపు ఆల్మోస్ట్ అన్ని కిరాణం షాపులు అయితే క్లోజ్ అయిపోయినాయి. ఏ షాప్స్ అయితే ఓపెనింగ్ అయితే లేదు. జస్ట్ నైన్కి అసలు ఇంత ఎర్లీగా అసలు షాపులన్నీ క్లోజ్ అవుతాయి అనుకోలే. ప్రస్తుతానికైతే all shops are close. Friends, మన ఊరు బయట ఉన్న వాళ్ళందరికైతే హాయ్. దుబాయ్లో ఉన్న మిత్రులకు, భీమరాజు, దేవేందర్ అన్న, మా ఫ్రెండ్ అనిల్ గాడు అండ్ శ్రీధర్ మామ, మన వెలిచాల ఇది మామ చూడండి. నా వీడియో చూస్తున్న వ్యూవర్స్తో హాయ్ అందరికీ. ఇది మన బస్ స్టాండ్ చౌరస్తా. చాలా కూల్గా అవుతుంది వెదర్, చల్లని గాలి వస్తుంది ఫ్రెండ్స్. కూల్ వాతావరణం ఉంది. వర్షం అయితే ప్రస్తుతానికి వర్షం అయితే వచ్చే ప్రపోజల్ అయితే ఏం కనబడతలేదు. We are waiting, అంటే వర్షం కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చాలా కూల్ కూల్ అయితే మనకు వెదర్ అయితే కనిపిస్తుంది. బహుశా మరి వర్షం కొట్టే అవకాశం ఉంటుందో లేదో చూడాలి ఫ్రెండ్స్. ఇది దిలీప్ కిరాణం. చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది ఫ్రెండ్స్. ఎటు చూసినా ఏ ఎవ్వరు లేరు. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. ఇది సరస్వతి హై స్కూల్కి వెళ్ళే దారి ఇది. అదేవిధంగా పోషమ్మ వెళ్ళే దారి సుత ఇది. మన చిన్న చెరువు వెళ్ళడానికి ఇదే దారి ఉంటుంది. కూల్గా వెదర్ అవుతుంది. జనావాసాలు అయితే ఎవ్వరు, జనం అయితే ఎవ్వరు లేరు. చాలా ప్రశాంతంగా ఉంది.
Hi bro. Friends, ఇది మనం ఒక ఆటో అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే మన చౌరస్తాలో ఉంది. శ్రీ శ్రీనివాస మెడికల్. ఇది ఫ్రెండ్స్ మనం అయితే ఇది వెలిచాల బ్రో. ఫ్రెండ్స్, చాలా కూల్ కూల్గా ఉంది, నీట్ వెదర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మనం ఇది మెయిన్ కరీంనగర్కి వెళ్ళే దారి, ఇది మన గ్రామ పంచాయతీకి వెళ్ళే దారి. నిర్మానుష్యంగా ఉంది. అసలు ఎవరు కూడా బస్ స్టాండ్ చౌరస్తాలో అయితే ఎవ్వరు లేరు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ షాప్. ఇది స్టాచ్యూ, తెలంగాణ తల్లి స్టాచ్యూ. ఇది main centre Velchala bus stand. ఇది బస్ స్టాండ్లో ఉన్న Telangana statue. Karimnagar bro, Karimnagar district. ఇది ఫ్రెండ్స్ మనం ప్రస్తుతానికైతే మన విలేజ్ చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ కూడా జనం లేరు. Cool cool weather. Thank you so much friends. ఇది ప్రస్తుతానికి మన గ్రామం నుంచి ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా మన గ్రామాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను. నిర్మానుష్యంగా ఉన్న దాదాపు ఈ టైంలో అయితే జనం ఎవరైతే రోడ్లపైకి అయితే లేరు. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే మనకు కనబడుతుంది. వెదర్ వర్షం కొడితే బాగుండు, కొంచెం ఉక్కపోతుస్తున్నది. ఓవరాల్గా అయితే ఎప్పుడు బిజీ బిజీగా ఉండే మన ఊరి మెయిన్ చౌరస్తా ఇప్పుడు జనం లేక నిర్మానుషంగా, అంటే రాత్రి దాదాపు నైన్కే ఇంత నిర్మానుషంగా ఉండు చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇది మనం మన గ్రామంలో నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న వ్యూ. ఇది the best view in Velchala. Okay friends, thank you for watching. Thank you so much. మా మిత్రుడు వచ్చి మాట్లాడాలి ఫీల్ అవుతాడు మళ్ళీ. Okay
నిన్ను చూసి కన్ఫ్యూజ్ అయింది తెలుసా?
okay friends, thank you for thank you so much. మా ఊరిని ఇప్పటి వరకు అయితే మీకోసం లైవ్ అయితే చూపించిన. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే మా ఊరు బస్ స్టాండ్లో ఉంది. Thank you so much friends.
ఏం లేదు YouTube.
YouTube live.